మా చిత్తూరు వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే గంగమ్మ జాతర సంబరాలు అయితే మా ఊర్లో మొదలైపోయాయి. గంగమ్మ జాతర సంబరాలు అయితే చాటింపుతో అయితే మొదలవుతాయి. ఇంతకు అసలు చాటింపు అంటే ఏంటి, మా ఊర్లో గంగమ్మ జాతరకు చాటింపు ఏ విధంగా వేస్తారో ఈ వ్లాగ్ లో మీకైతే చూపిస్తాను. ఊరంతా నిద్రించిన తర్వాత ఊరి పెద్దలందరూ కలిసి ఊరికి నలుదిక్కులా గంగమ్మ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. చాటింపు అనగా ముక్కోటి దేవతలకు మా ఊర్లో జాతర చేస్తున్నామని ఆహ్వానం పలకడము. పూర్వకాలంలో చాటింపు వేస్తే ఊరి పొలిమేరను విడిచి ఎవరు వెళ్లేవారే కాదట. మా చిత్తూరులో ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఈ విధంగా చాటింపు కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తారు. ఊరు పొలిమేరలో గంగమ్మకి ఈ విధంగా పూజలు చేసిన తర్వాత ఇప్పుడైతే చాటింపు కార్యక్రమాన్ని తమిళ్లో ఏ విధంగా చెప్తారో మీరే చూడండి.
தாழம்பேடு வாயா, தாய்மேடு சேர்ந்த கண்ணூர் கிராமவாயா, வடக்க கிடாவு கண்ட, வாயமரம் சாய கண்ட.
అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మా ఊర్లో గంగమ్మ జాతరను ఈ 3 రోజులైతే నిర్వహిస్తున్నాము, అందరూ విచ్చేయండి అని తమిళ్లో అయితే చెప్తున్నారు. గంగమ్మ జాతరను మా ఊర్లో అయితే 3 రోజులుగా జరుపుకుంటారు. ఆదివారం రాత్రి గంగమ్మకు చాటింపు వేస్తే సోమవారం నాడు గంగమ్మను కొలువు చేసే చోట పందిరిని అయితే వేస్తారు. మంగళవారం ఉదయం సూర్యోదయానికన్నా ముందే గంగమ్మ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి అంబలి నైవేద్యాన్ని అయితే అమ్మవారికి సమర్పిస్తారు. మంగళవారం రాత్రి ఊరంతా అమ్మవారిని ఊరేగిస్తారు. బుధవారం సాయంత్రం గంగమ్మ తల్లిని నిమజ్జనం చేయడంతో గంగమ్మ జాతర కార్యక్రమం ముగుస్తుంది. ఊరికి నలుదిక్కులా ఈ విధంగా చాటింపు నిర్వహించిన తర్వాత చివరిగా ఊరి మధ్యలో గంగమ్మను కొలువు చేసే చోట చాటింపును వేసి కార్యక్రమాన్ని అయితే ముగిస్తారు. మా ఊర్లో గంగమ్మ జాతర సంబరాలు ఎలా నిర్వహిస్తారో అప్కమింగ్ వ్లాగ్స్ లో మీకైతే చూపిస్తాను.